హాయ్ హలో నమస్తే, నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. స్పేస్ సిల్క్ శారీస్ తో చిన్నపిల్లల long frock space silk saris అయితే కనుక మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదైతే కనుక చాలా లుక్ వచ్చింది. ఏంటో చూసేస్తారా? స్పేస్ సిల్క్ శారీ కలిసి ఎంత బాగా పడుతుందో. మనం అయితే కనుక ప్లెయిన్ గా లేకుండా మధ్యలో అయితే బెల్ట్ అయితే రెడీ చేసాం. ఒక స్పేస్ సిల్క్ శారీస్ తోనే రెండు ఫ్రాక్స్ అయితే రెడీ చేసాం.
చూసారు కదా.
ఎదురుకు వచ్చేసి ఏముందంటే చిన్నపిల్లలు ఇద్దరు రెడీ చేసాము. అవి ఇంకో ఫ్రాక్ కూడా చూసేద్దామా? ఇదైతే కనుక డబల్ లేయర్, చాలా అయితే చాలా బాగా వచ్చింది. అదే స్పేస్ సిల్క్ శారీ అండి. అదే స్పేస్ సిల్క్ శారీ వచ్చి డబల్ లేయర్. ఈ పాపకు వచ్చేసి ఏమో చిన్న పాప కదా, కొంచెం మెరిసేట్టు ఉందంటే కనుక బెల్ట్ అయితే రెడీ చేసాము. ఫ్రంట్ అయితే ఏమీ చేయలేదు, చాలా ప్లెయిన్ గా కావాలని చెప్తున్నారు కస్టమర్ వచ్చేసి. చూడండి కల్స్ అయితే ఎలా పడుతున్నాయో. ఇదో మెటీరియల్. ఫ్రాక్స్ అయితే మీకు నచ్చినాయని చెప్పి నేను అనుకుంటున్నాను. మీ కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. అక్కడ బెల్ అయితే ఉంటుంది, బెల్ అయితే కనుక గట్టిగా కొట్టేసేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి విజయవాడ చుట్టుగుంట RS Boutique.